அக்கடை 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 கடப்பா మహానాడు కార్యక్రమంలో సంతాప సభ సంతా తీర్మానము ఏర్పాటు చే చెప్పాలని గౌరవనీయులు పెద్దలు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు వేదిక ఉన్న పెద్దలందరికీ ఉదయపూర్త నమాజ్గా తెలియజేస్తూ ఈ తీర్మానం ప్రతి ఒక్కరికి తెలుసు రాష్ట్రంలో ఒక రాక్షసుడు రాజ్య పరిపాలన గత ప్రభుత్వంలో ఒక రాక్షసుడు రాజ్యం మేలాడు పొరపాటున ఓటు వేసి తప్పు చేసినామని చెప్పేసి చంపలేయించుకునే పరిస్థితి వచ్చింది అప్పుడు కానీ ప్రజలందరూ కూడా గమనించారు ఇటువంటి దుర్మార్గునిగా మేము ఓటు వేసింది రాష్ట్రం దివాలా దీయించి రాష్ట్రం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టడం ఏదైతే తెలుగుదేశం పార్టీ బలపరుస్తున్నారో జిల్లాలో ఎక్కడెక్కడ తెలుగుదేశం పార్టీ లీడర్లు ఉన్నారో ఏరి వేరి ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టారు కొన్ని జాగాలు అయితే మార్చర్లు అక్కడైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద రాళ్లతో కొట్టి మడ్డర్లు చేసి చాలా మంది హత కూడా జరిగింది మానవంగాలు చేశారు ఈ దుర్మార్గ ప్రభుత్వం ఎంత అవమానం చేసిందో అందరికీ తెలుసు అది కాకుండా మన లీడర్ మీద మన చంద్రబాబు అన్న మీద కూడా ఎన్నో కేసులు పెట్టడం ఏదో చూశారు కానీ వాళ్ళ తప్పులు ఆడలేదు వాళ్ళ పప్పులు ఉడకలేదు చంద్రబాబు లాంటి వాళ్ళకు తెలియదు చంద్రబాబు నాయుడు నిదానం ఆలోచించి చేస్తాడు నీ మాది తొందరబడి పని చేసే వ్యక్తి కాదు కార్యకర్తలు కాపాడుకోవడం ఎలా తెలుసునో కార్యకర్తలు ఏ విధంగా కాపాడుకోవాలో మా నాయకుడు తెలుసు మీలాంటి వారి దుర్మార్గులు ఈ రాష్ట్రంలో ఒక రాక్షసుడు రాజ్యం వెళ్ళాడంటే ప్రతి ఒక్కరు కూడా బాధ నేను అడుగుతున్నా అయ్యా జగన్మోహన్ రెడ్డి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏం తప్పు చేశారు మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కాపాడనీక మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసేదానికి మేమందరం కష్టపాటించేస్తున్నామా అంతే తప్ప ఈ రోజు మీరు మా మీద కచ్చ సాధింప చేయడం మంచి పద్ధతి అని అడిగితే అడిగిన వారిని అడిగినట్టుగా కేసులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు అన్న కోసం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అదేవిధంగా ఈ సంతారప తీర్మానంలో మేము ఒకటి అడుగుతున్నాం ఇంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పొట్టబెట్టుకున్నటువంటి ఈ దుర్మార్గులందరికీ కూడా ఈరోజు సంతాప సభంగా నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేసేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతోమంది చనిపోయిన సందర్భంగా వాళ్ళందరికీ ఎలా సంతాప సభ మనం తెలియజేయాలి తప్పకుండా వాళ్ళకు నివాళులు అర్పించాలి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల వారిగా చూస్తే అరకు యాభై తొమ్మిది శ్రీకాకుళం ముప్పై మంది విజయనగర్ ఇరవై మూడు మంది విశాఖపట్నం ముప్పై ఐదు మంది అనకాపల్లి పదహారు మంది కాకినాడ ఇద్దరు అమలాపురం యాభై ఎనిమిది మంది రాజమండ్రి ఐదు మంది నర్సాపురం పదిహేడు మంది ఏలూరు మంది మచిలీ మచిలీపట్నం యాభై ఐదు విజయవాడ ముప్పై మంది గుంటూరు నూట నలభై నాలుగు నర్సరావుపేట ముప్పై ఏడు అదేవిధంగా బాపట్ల ముప్పై ఆరు ఒంగోలు యాభై ఎనిమిది నంద్యాల యాభై మూడు కర్నూలు డెబ్బై ఏడు అనంతపురం నూట యాభై తొమ్మిది హిందూపూర్ పదహైదు కడప నాలుగు నెల్లూరు ఇరవై ఆరు తిరుపతి నలభై మూడు రాజంపేట పదహారు చిత్తూరు ముప్పై నాలుగు మొత్తం కలిపి వెయ్యిన్ని ముప్పై మందిని పొట్టబెట్టుకున్నాడు గత ప్రభుత్వంలో